ఓకే అండి, మొత్తానికి అయితే తిరుపతి వచ్చేసినాము. తిరుపతి వచ్చి దర్శనానికి టికెట్ అయితే టోకెన్ అయితే తీసుకున్నాము. దొరికినాయి టికెట్లు. ఈసారి కరెక్ట్ టైంకే వచ్చినాము.
దర్శనం టైం
ఎయిట్ ఎయిట్ పిఎం
టుమారో.
అంటే ఈవినింగ్ ఎయిట్ పిఎంకి దొరికినాయి. కాకపోతే ఏమన్నారంటే లెవెన్ తర్వాత వెళ్ళొచ్చు, ఫోర్ అవర్స్ ఫైవ్ అవర్స్ పడుతుంది అని చెప్పారు. ఈసారి ఇలా వెళ్దామని చెప్పి ఫిక్స్ అయినామంట నిజంగా. అందుకని చెప్పేసి టికెట్ టోకెన్ అయితే తీసుకున్నాం. కరెక్ట్ టైంకి వచ్చినాము మేము. ఇంకా ఇప్పుడు కొద్దిగా లేట్ అయితే మాత్రం క్లోజ్ చేసేస్తారంట ఇవి ఇవ్వడం కూడా. ఇక్కడైతే మేము బాలాజీ బస్ స్టాండ్ ఉంటుంది కదా, బాలాజీ బస్ స్టాండ్ దగ్గర ఇక్కడ టికెట్స్ అయితే ఇస్తున్నారు. ఈవినింగ్ ఎయిట్ నైన్ వరకు ఇస్తారంట, నైట్ ఫైవ్ నుంచి. మేమైతే తీసుకున్నాము. ఇంకా రేపు అయితే దర్శనం చేసుకోవాలి. లాస్ట్ టైం ఒకసారి వచ్చినప్పుడు దర్శనం చేసుకోలేదు. ఈసారి మాత్రం దర్శనానికి టికెట్స్ దొరికినాయి. నీ నీ టికెట్ చూపించు మరి. ఎట్లా మేము దీనికోసము రోడ్ నుంచి చుట్టూ తిరిగి వచ్చినాం.
ఆల్రెడీ ఆయన చెప్పింది మన కరెక్టే, లోపల నుంచి వెళ్దామని. హలో,
మొత్తానికి అయితే ఆ వేడి ఏడుకొండల వాడి దర్శనానికి మాకు టికెట్స్ దొరికినాయి, చాలా సంతోషం. అదే మనం ఇట్లే వచ్చినాం కదా,
ఏంటి
మనం ఎట్లా వచ్చినాం ఇప్పుడు?
అలానే
అక్కడ అక్కడ ఓకే, అవి అక్కడ వచ్చినాం ఎంట్రీ అక్కడ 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 నుంచి ఇటు రావాలి.
ఎక్కడ
ఓకే అండి, ఇంకా మళ్ళీ ఇప్పుడైతే ఇంకా ఎక్కడికైనా అంటే హోటల్కి ఏదైనా తీసుకొని ఇంకా ఫ్రెష్ అయ్యి స్నానం చేసి తినేసి పడుకోవాలి. పడుకొని మార్నింగ్ తొందరగా లేచి వెళ్ళాలి ఇంకా. Okay, thank you.
నువ్వు నీకు
Okay, ఇక్కడైతే విష్ణు నివాసం అండి, బాలాజీ బస్ స్టాండ్ దగ్గర విష్ణు నివాసం.
ఫోటో తీద్దాం ఫోటో ఫోటో
ఓకేనా? హలో అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే ఇప్పుడు తిరుపతి అయితే వచ్చేసినాము. ఇక్కడైతే మేము రూమ్ తీసుకున్నాము. ఎక్కడంటే ఎక్కడంటే గోవిందరాజుల టెంపుల్ దగ్గర, గోవిందరాజుల టెంపుల్ దగ్గర మేమైతే రూమ్ తీసుకున్నాము. హోటల్ సింధూర్ సింధూరి పార్క్. చాలా బాగుంది, మంచి వ్యూ ఉంది అనమాట ఇక్కడ నుంచి. ఇక్కడ కోనేరు కనిపిస్తుంది కదా మీకు. ఇది వస్తుందా? పెట్టేస్తుంది అనుకుంటా. చూడండి కోనేరు, మీకు బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తాను చూడండి. అదిగోండి ఇక్కడ మొత్తం కోనేరు, ఆపోజిట్లోనే మన హోటల్కి వ్యూ అనమాట. ఇది మంచి వ్యూ ఉంది ఇక్కడ నుంచి. అక్కడేమో విష్ణు నివాసం, చాలా బాగుంది ఇక్కడ. విష్ణు నివాసం దగ్గర టోకెన్స్, మాకు దర్శనానికి టికెట్స్ టికెట్స్ ఇస్తారనమాట అక్కడ. అక్కడ టికెట్స్ తీసుకొని అక్కడ నుంచి ఇటు వచ్చేసినాము. ఇటు వచ్చేసి మేము ఇక్కడ దీనికి ఆపోజిట్లోనే హోటల్ తీసుకున్నాము, సింధూరి పార్క్. ఇక్కడ అన్ని చాలా హోటల్స్ ఉన్నాయి, నెంబర్ ఆఫ్ హోటల్స్ ఉన్నాయి. కానీ దోమలు ఏం రావులే.
దోమలు
చాలా బాగుంది ఇక్కడ, మంచి వ్యూ ఉంది.
టాప్లో
థర్డ్ ఫ్లోర్ నుంచి రోడ్ సైడ్ కావాలని చెప్పి తీసుకున్నాం అనమాట.
గోవిందరాజుల టెంపుల్ అది, గోవిందరాజుల టెంపుల్ కనిపించట్లేదు, అక్కడే ఉంది, కాకపోతే చెట్టు అడ్డం ఉంది. కిందికి వెళ్ళినప్పుడు చూపిస్తాను మీకు. చూసారు కదా, చాలా బాగుంది. మాకైతే అంటే డైరెక్ట్ చూస్తుంటే ఇంకా చాలా బాగా అనిపిస్తుంది. ఇప్పుడైతే మేము ఇంకా డిన్నర్ చేసేసి కొద్దిసేపు అలా వెళ్ళి బయటకు వెళ్ళి అసలు తిరుపతి ఒకసారి చూసి వద్దాము అని అనుకుంటున్నాము. ఎందుకంటే ఎప్పుడు టూ టైమ్స్ వచ్చినా కానీ అలా వచ్చి
ఇప్పుడు అసలు అసలు హడావుడి లేదండి. ఒకరోజు అటు ఇటు అయినా ప్రశాంతంగా చూసి వెళ్తాం.
హడావుడిగా హడావుడిగా వచ్చేసి వెళ్ళిపోవడము, దర్శనం చేసుకోవడము, లేకపోతే అలా వెళ్ళిపోయాం అనమాట. ఇప్పుడు నైట్ టైంలో కూడా చాలా బాగుంటే మేము తొందరనే వచ్చినాము, మంచిగా కరెక్ట్ టైంకి వచ్చినాము.
కరెక్ట్ టైంకి వచ్చాం.
మాకు టోకెన్స్ అదే టికెట్స్ కూడా దొరికినాయి మంచిగా. ఏ జనాలు కూడా అప్పుడు మేము వెళ్ళినప్పుడు రష్ లేరు, కొంచెం తక్కువ ఉన్నారు, చాలా తక్కువ ఉన్నారు, ఎవరు లేరు. మాకైతే ఫ్రీగా దొరికినాయి అనమాట. వాళ్ళని అడిగాము ఎంత టైం పడుతుంది అవన్నీ కూడా వాళ్ళు చెప్పారు, నీట్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇంకా ఫస్ట్ టైం అంటే మేము ఇలా ఫ్రీ దర్శనానికి వెళ్ళడం ఫస్ట్ టైం తీసుకొని ఈసారి అలానే వెళ్దాము అని చెప్పి ఇంకా లైన్లో నిల్చొని వెళ్ళాలని చెప్పి ఫిక్స్ అయినాం అనమాట. అందుకని చెప్పేసి వెళ్దాం. ఇప్పుడైతే డిన్నర్ చేస్తున్నాము. సొంత మార్నింగ్ పెట్టిన రైస్ అవన్నీ అట్లే ఉన్నాయి. మేము ఓన్లీ పులిహోర ఒకటే తిన్నాము ఆఫ్టర్నూన్. మాకైతే వ్యూ చాలా బాగా నచ్చింది.
సౌండ్ వస్తుంది.
ఇప్పుడు రైస్ వాడు పులిహోర తింటూనే ఉన్నాడు మళ్ళీ.
ఇదిగో కొంచెం
పులిహోర పులిహోర పులిహోర
మరి ఇది ఇస్రాకు అనవసరం ఎందుకు
అది ఇచ్చేసే ఇక. ఎందుకు అది ఇచ్చే ఇక పులిహోరతో పెట్టినావుగా ఇక.
తిన్నాను.
హోటల్ మాది ఇదనమాట, తీసుకుంది రూము. బాగుంది నీట్గా. రాగానే స్మెల్ కూడా చాలా బాగా అనిపించింది.
చాలా బాగుంది ఇలాంటి
మా ఉమాకి ఎటువంటి స్మెల్ రావద్దు, కారు ఎక్కినా ఏదో స్మెల్ వస్తుందంటది, ఏడికి వచ్చినాక స్మెల్ వచ్చిందంటది. నాకు కూడా ఏదన్నా రాగానే ఫస్ట్ నేను ఏదన్నా డోర్ తీయగానే హోటల్కి వెళ్ళగానే ఫస్ట్ స్మెల్ అంటే ఆస్వాదిస్తాను అనమాట. మంచిగా ఉంటే ఉండబుద్ది, ఇది లేకపోతే లేదు. బెడ్ కూడా బాగుంది, కింగ్ సైజ్ బెడ్ అంటే ఇది. అక్కడేమో మిర్రరు, టీవీ ఫుల్గా.
ఇద్దరు సరిపోయింది. చిన్న పాప చిన్న బాబు ఉంటే ఫ్యామిలీ సరిపోయింది.
ఫ్యామిలీ నలుగురు పడతారు.
పడుతుందా?
అక్కడ వాష్రూమ్ బాత్రూమ్ ఉంది, ఏసీ అక్కడ. ఏసీ కూడా అవసరం లేదు, చల్లగానే ఉంది కాదా?
ఫ్యాన్ ఆఫ్ చేయాలి. ఇప్పుడే ఫ్యాన్ ఆఫ్ చేయి, మంచిగా ఉంది.
బయట వేడిగా ఉంది చైనా, బయట కొంచెం వేడిగా ఉంది.
త్రీ థౌజండ్ అండి, ట్వంటీ ఫోర్ అవర్స్.
త్రీ థౌజండ్ రూపీస్ అండి ఇది, twenty four hours. Fans ఇచ్చే ఏడుంది
అది బాగుంది. ట్వంటీ ఫోర్ అవర్స్ అన్నప్పుడు ఇక ఇక్కడ ఫ్యాన్ ఆఫ్
ఫ్యాన్స్, అది ఏసీ అన్నారు.
అది ఇంకా కింద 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 రెడ్డి
ఇక్కడ ఉందా? ట్వంటీ ఫోర్ అవర్స్కి మామూలుగా check in checkout twelve hours అట్లా ఉంటుంది.
లెవెన్ మార్నింగ్ లెవెన్ టెన్ టెన్కే ఉంటాయి.
అదే అట్లా ఉంటుంది. కానీ ఇక్కడ ట్వంటీ ఫోర్ అవర్స్ ఇచ్చారు. Three thousand rupees with G S T ఇవన్నీ. మళ్ళీ ఇంకోటి ఏంటంటే breakfast complimentary, morning breakfast ఇస్తారంట ఫ్రీగా. అది కూడా నైన్ థర్టీ లోపు అయితేనే ఉంటాయండి, లేకపోతే <laughs> ఉండవని చెప్పేది అనమాట. అంటే అన్ని రెస్టారెంట్ కూడా ఉంది, మనకి కావాలంటే ఫోన్ చేస్తే వాళ్ళు పైకి తీసుకొని వస్తారంట. టిఫిన్స్ కూడా, టీ కానీ కాఫీ కానీ అలాంటివన్నీ కూడా మీకు అంటే ఎవరైనా తిరుపతి వస్తే ఉండాలనుకుంటే మాత్రం చెప్తున్నా ఇవన్నీ. చాలామందికి చాలాసార్లు వచ్చి చాలామంది చూసే ఉంటారు, మేమే కొంచెం లేట్గా వచ్చి ఉంటాం.
కొద్దిగా కావాలి మంచి లగ్జరీగా అనుకుంటున్నాను.
ఎస్, ఇలా మరీ ఎక్కువ కా కాస్ట్ కాకపోయినా రీజనబుల్గా నలుగురు వచ్చినప్పుడు ఫ్యామిలీకి ఉండడానికి ఉంటుంది అనమాట. ఓకే,
మన నలుగురికి ఎంత రాదు రోజు, ఇద్దరం కాబట్టి త్రీ థౌజండ్ ఏమో.
అంతే ఉంటుంది పిల్లలకి, అంతే ఎక్కువేం తీసుకోరు. ఎక్స్ట్రా బెడ్ ఏమి వేయదు కదా.
మా నెంబర్ పెడదాం.
మీరు ముందే వస్తున్నామని చెప్తే కూడా, ముందే మనం చెప్తే కూడా వాళ్ళు అంటే బుక్ చేసి పెడతారు, అట్లా రిజర్వ్ చేసి పెడతారు అనమాట. ఓకే, మనం ఇప్పుడైతే తినేసి
బేసిక్గా
రావట్లే సౌండ్ అది.
మేము వచ్చిన టైం ఏంటంటే రేపు ద నిమజ్జనం, అందుకే క్రౌడ్ లేదేమో ఎక్కువ ఉండదేమో అనుకున్నాం. కానీ అయినా దర్శనానికి పొద్దున్న లేవు.
నైట్కి దొరికినాయి.
చాలామంది ఎప్పుడెప్పుడో చేసుకుని ఉంటారు కదా. రేపు ఎయిట్ పిఎం కానీ ఇచ్చారు, మధ్యాహ్నం నుంచి వెళ్ళి నిల్చోవచ్చంట.
లెవెన్ తర్వాత, ఆఫ్టర్ లెవెన్ తర్వాత వెళ్ళొచ్చు అన్నారు అదనమాట. ఇదిగోండి కిందికి అయితే వచ్చినాము. కిందికి వచ్చి ఇక్కడ చూపిస్తున్నా మీకు కోనేరు. చాలా బాగుంది లైటింగ్.
Thank you so much.
ఇక్కడ లోపలికి పోవడానికి లేదనుకుంటాను నేను.
Oh right right.
చుట్టూ బిల్డింగ్స్, లైటింగ్స్, మధ్యలో వాటర్, వాటర్లో లైటింగ్స్ కనిపిస్తున్నాయి. బాగుంది కదా. ఇంకోటి ఇంకా ఇక్కడ ఎదురుగానే టెంపుల్ ఉంది, గోవిందరాజుల టెంపుల్. చూసారా? మాకు ఇది హోటల్ లో రూమ్ నుంచి కనిపించలేదు అనమాట, ఇక్కడ నుంచి స్ట్రైట్ కనిపిస్తుంది అది. ఊరికే ఒకసారి బయటికి వెళ్దాము, కొంచెం చూద్దామని చెప్పి ఇటు వచ్చినాము. అక్కడ విష్ణు నివాసం, అక్కడ దర్శనం టికెట్స్ తీసుకున్నాం. ఇది మేము హోటల్ ఉన్నది. ఓకే, ఇదన్నమాట. ఇటు సైడ్ ఎప్పుడు లైటింగ్స్ చేంజ్ అవుతున్నాయి టెంపుల్కి, అదే చూస్తున్నా నేను.